పరదేశీ ప్రియంవద చెట్టు బోదలో ఉన్న సొరంగంలో ప్రవేశించి లోపల గడియ బిగించిన కొద్దిసేపు తర్వాత గ్రామస్థులు వచ్చి చూస్తే ఎక్కడా పరదేశీ ప్రియంవదల జాడలేదు. వాళ్లు ఆ ప్రాంతంలో గల చెట్లను పుట్లను వెతికి చివరకు పరదేశీ మరెవరో కాదు, విష్ణువు అంశగల మహానుభావుడు అన్న నిర్ణయానికి వచ్చారు. జరిగిన వింత చూసి జయవిజయులు ఇప్పుడేమి చేయడమా అని ఆలోచిస్తున్నంతలో గ్రామ ప్రజలు మూకుమ్మడిగా వాళ్లమీద దాడి చేసి నాటి నుంచి 10 సంవత్సరాల వరకు శతనందన గ్రామ ప్రాంతాలలో ఎక్కడ కనిపించినా ప్రాణాలు దక్కవని చెప్పి తరిమివేశారు. సొరంగమార్గంలో ప్రవేశించిన ప్రియంవదకు ఈసారి ప్రయాణం ఇబ్బంది అనిపించలేదు. తోడుగా పరదేశి ఉన్నాడు. ఆకలైనప్పుడు తినడానికి ఆహార పదార్థాలున్నాయి. మనం రాజభవనానికి వెళ్ళగానే ఏం చేయాలి అని పరదేశి ప్రియంవదను అడిగాడు. అందుకు ప్రియంవద, ఇప్పటికే నన్నొక మహామాంత్రికుడు ఎత్తుకుపోయాడని రాజధానిలో పుకారు లేచి ఉంటుంది. ఆ మాంత్రికుడి బారి నుంచి నువ్వు రక్షించావని నా తండ్రికి చెబుతాను. మన వివాహం జరిగిపోతుంది అన్నది. కాని ఇది అన్యాయం. ఇదే విధంగా వివాహం చేసుకుంటానని లోగడ నువ్వు కాపలాభటుడు జయుడికి మాట ఇచ్చి ఉన్నావు అన్నాడు పరదేశి. నిన్ను చూసేవరకు అలాగే అనుకున్నాను. ఆ భటుడు నా ప్రాణాలు కాపాడినందుకు ఏమైనా చేయాలనిపించిందే తప్ప వాణ్ణి నేను ప్రేమించలేదు అన్నది ప్రియంవద. పరదేశి కొంచెం సేపు ఆలోచించి, నువ్వు ఆ భటుణ్ణి పెళ్లాడడమే న్యాయం అనిపించుకుంటుంది అన్నాడు. ఈ మాటలు ప్రియంవదకు చాలా బాధ కలిగించాయి. ఆమె ఎంతో విచారంగా, నన్ను పెళ్లాడడం నీకు ఇష్టం లేదా అని అడిగింది. ఎందుకు లేదు, కాని నీ జాతకంలో సామాన్యుడిని పెళ్లాడతావని ఉన్నదన్నావు. ఆ వెంటనే నీకోసం సామాన్యుని కావాలన్న కోరిక నాలో కలిగింది. ఈ స్వార్థ చింతన వల్ల అప్పటివరకు నాలో ఉన్న అద్భుత శక్తులన్నీ అదృశ్యమైపోయాయి. అపకారికైనా అపకారం చేయమని, ఏ పరిస్థితుల్లోనూ స్వార్థ చింతనకూడదని హిమాలయాల్లో తపస్సు చేసుకునే నా గురువర్యులు నన్ను ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞకు వ్యతిరేకంగా ప్రవర్తించాను అని అన్నాడు పరదేశి. కాని ఏది ఏమైనా నా కారణంగా జయుడికి అన్యాయం జరగకూడదు అన్నాడు. ప్రియంవద అతడికేమీ జవాబివ్వలేకపోయింది. తను రాజభవనం చేరాక జయుడిని పిలిపించి సంగతి చెప్పి అతడి చేత తను పరదేశిని వివాహమాడేందుకు ఒప్పించాలనుకున్నది. ఇది జరిగితే తప్ప పరదేశి తనను వివాహమాడడు. కొంతకాలం గడిచాక ఒక రాత్రివేళ తన సేనాగారం చేరింది ప్రియంవద. ఆమె పరదేశిని తాను పిలిచే వరకు సొరంగంలోనే ఉండవలసిందిగా కోరింది. ఆ తర్వాత ప్రియంవద సేనాగారంలోని గంటను మోగించింది. ఆ మరుక్షణం శయనాగారంలోనికి 10 మంది పరిచారికలు వచ్చారు. రాకుమారి ప్రియంవద తిరిగి వచ్చిందన్న వార్త క్షణాల మీద అంతఃపురంలో అందరికీ తెలిసిపోయింది.
రాజు కీర్తిసేనుడు, రాణి కాంతిమతి పరుగు పరుగున అక్కడికి వచ్చారు. కాంతిమతి ప్రియంవదను కౌగలించుకుని, నా బంగారు తల్లి, ఇంతకాలం ఏమయ్యావు? ఎక్కడున్నావు అని అడిగింది. అమ్మా, అదంతా ఒక పెద్ద కథ, తర్వాత చెబుతాను. ముందు నా అంతఃపుర కాపలా భటులందర్నీ పిలిపించండి అన్నది ప్రియంవద. అలా కాపలా ఉండే భటులు 20 మంది. వాళ్ళు అంతఃపురం బయట ఉద్యానవనాల్లోనూ ఉంటూ రాకుమారిని 1000 కళ్లతో కాపాడుతుంటారు. తన కుమార్తె ఏదో ప్రత్యేకమైన కారణం ఉండడం వల్లనే కాపలాభటులను పిలిపించమంటున్నదని రాజు కీర్తిసేనుడు వాళ్లకోసం కబురు పంపాడు. త్వరలోనే కాపలావాళ్లు అక్కడికి వచ్చారు. కాని వాళ్లలో జయుడు లేడు. ఆశ్చర్యపోయి తండ్రితో, నాన్నా, ఈ కాపలాభటుల్లో జయుడనేవాడుండాలి, ఏమయ్యాడు అని అడిగింది. అందుకు జవాబుగా కాపలాభటుల నాయకుడు, యువరాణి, ఆ జయుడికి తన మరదలితో వివాహ నిశ్చితార్థం జరగనున్నది. ఆ పనిమీద వాడు 4 రోజులు సెలవు తీసుకుని సొంత గ్రామానికి వెళ్ళాడు. రేపు వాడు తిరిగి పనిలో ప్రవేశించవలసిన దినం అని జవాబు చెప్పాడు. అది విని ప్రియంవదకు పట్టరాని సంతోషం కలిగింది. ఆమె పెద్దగా ఆవులించి, నాకు నిద్ర ముంచుకు వస్తున్నది, విశ్రాంతి కావాలి అన్నది. ఆ వెంటనే అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. ఆమె సొరంగంలో దాగి ఉన్న పరదేశిని పిలిచి జరిగినదంతా చెప్పి, ఇప్పుడు నన్ను పెళ్లాడడం నీకిష్టమే గదా అని ప్రశ్నించింది. జయుడి వివాహం అతడి ఇష్టం మీద జరుగుతున్నదో లేదో తెలియాలి కదా, మన వివాహానికి అతడు మనస్ఫూర్తిగా అంగీకరించాలి అన్నాడు పరదేశి. ప్రియంవద పరదేశిని సొరంగంలోకి పంపింది. మర్నాడు జయుడు ఉద్యానంలో పుండవలసిందిగా రాజాజ్ఞ అయింది. ప్రియంవద అక్కడికి పోయి జరిగిన సంగతులేవీ జయుడికి చెప్పకుండా, క్షేమంగా ఉన్నావా? నీ పెళ్లికి నిశ్చితార్థం అయిపోయిందట, నిజమేనా అని అడిగింది. నిజమే రాకుమారి, తమరు నన్ను క్షమించాలి. ఆనాడు అనాలోచితంగా ఏదో కోరాను. ఎంతో కాలంగా నా మరదల్ని వివాహమాడాలనుకుంటున్నాను. నిశ్చితార్థంతో పాటు పెళ్లి ముహూర్తం కూడా నిర్ణయించారు అన్నాడు జయుడు. అప్పుడు జయుణ్ణి పంపివేసి ప్రియంవద సొరంగంలో ఉన్న పరదేశిని కలుసుకుని అతడికి జయుడి నిర్ణయం చెప్పి, ఇప్పుడు నన్ను వివాహమాడేందుకు ఎలాంటి అభ్యంతరం లేదుగదా అన్నది. పరదేశి ప్రియంవదను వివాహమాడేందుకు అంగీకరించాడు. అప్పుడామె అతన్ని తల్లిదండ్రుల వద్దకు తీసుకుపోయి తాను సొరంగమార్గం చివరి వరకు చూడగోరి వెళ్ళానని అబద్ధం చెప్పి ఆ తర్వాత జరిగినదంతా కథగా చెప్పింది. కీర్తిసేనుడు పరదేశీ తన కుమార్తెకు చేసిన సహాయానికి సంతోషించి, నా కుమార్తె కోసం నీ అద్భుత శక్తులన్నిటినీ త్యాగం చేసి సామాన్యుడివైపోయావు. నీకు నా రాజ్యాన్ని కానుకగా ఇచ్చినా నీకు కలిగిన లోటు తీరదు అన్నాడు. ఆ మాటలకు పరదేశీ మందహాసం చేసి, మహాప్రభూ, అపకారికి కూడా అపకారం చేసిన పుణ్యఫలమే నాకు రాజ్యంతో పాటు రాకుమారి కూడా లభ్యమయ్యేలా చేసిందనుకుంటాను.
నేను రాజునయ్యాక కూడా నా స్వప్రయోజనం కాక ప్రజల మేలే ముఖ్యమని భావించి అందుకు తగిన విధంగా ప్రవర్తిస్తాను. వాళ్లకోసం ఎటువంటి త్యాగమైనా చేస్తాను. ఇందుకు మీరు అనుమతించాలి అన్నాడు. కీర్తిసేనుడు కొద్దిసేపు ఆలోచించి, రాజైనవాడు ప్రజల యోగక్షేమాలే ముఖ్యమన్న ధోరణిలో పరిపాలన సాగించాలన్నది నా అభిమతం కూడా. నువ్వు త్రికరణశుద్ధిగా ప్రజలకు మేలు కలిగించాలి అనుకుంటే అందుకు అనుమతించనన్న అనుమానం నీకెందుకు కలిగింది అని ప్రశ్నించాడు. మీ పాలనలో శతనందన గ్రామం లాంటిదొకటున్నది. ఏ రాజ్యంలో అయినా ప్రజలు మూర్ఖులుగా ఉంటే దాని పాలకుడు తన విధిని సరిగా నిర్వహించడం లేదని గ్రహించవచ్చు అన్నాడు పరదేశీ. నువ్వు నా కుమార్తెను వివాహం ఆడి రాజువు కాబోతున్నావు. రాజ్యంలో శతనందన గ్రామాల లాంటివి మరిన్ని ఉన్నవో తెలుసుకుని ఆ ప్రజల మూర్ఖత్వాన్ని పోగొట్టి విద్యావంతులను చెయ్యి, నేను చాలా సంతోషిస్తాను అన్నాడు కీర్తిసేనుడు. పరదేశీ తనను వివాహం చేసుకోవడానికి అంగీకరించడంలో ఉన్న కారణం అప్పుడు ప్రియంవదకు అర్థమైంది. విశాల దేశ ప్రజలను ఆదర్శపౌరులుగా తీర్చిదిద్దాలని పరదేశీ ఆశిస్తున్నాడు. ప్రియంవద పరదేశీ పాదాల ముందు మోకరిల్లి, నువ్వు సామాన్యుడివి కాదు. ముందు తరాలకు నీ పరిపాలన ఆదర్శప్రాయమవుతుంది అన్నది. ఆ తర్వాత పరదేశీ ప్రియంవదను వివాహం చేసుకుని అపకారసేనుడన్న పేరుతో విశాలదేశాన్ని ప్రజారంజకంగా పరిపాలించి ఆదర్శ ప్రభువుగా పేరుగాంచాడు.